మరి మొదటగా ఈరోజు అనాథవరంలో ఈ ప్రచార కార్యక్రమం స్టార్ట్ చేసాం. మరి మహిళా సోదరి మనందరూ కూడా పూలు జల్లి ఆరతి ఇచ్చి ఆశీర్వదిస్తున్నారు ఎక్కడికి వెళ్ళినా. ఎందుకంటే 2014 నుంచి 19 వరకు కూడా ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో మరి ఈ గ్రామంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేసాం, సంక్షేమ కార్యక్రమాలు చేసాం. ఇంటింటికి మంచినీళ్ళు ఇవ్వాలని చెప్పి 4 కోట్ల రూపాయలతో మనం ఆ రోజు ఇంటింటికి మంచినీళ్ళు ఇవ్వడానికి శాంక్షన్ తెస్తే మరి ప్రభుత్వం వచ్చిన తర్వాత కనీసం ఎవరికి ఒక ట్యాప్ కూడా వేసిన దాఖలాలు లేవు. మరి ప్రజలందరూ కూడా తీవ్రమైన ఇబ్బంది పడుతున్నారు. మంచినీళ్ళ సమస్య, అదేవిధంగా రోడ్ల సమస్య కూడా ఎక్కువగా ఉంది. ఎందుకంటే ఆ రోజు చేసిన రోడ్లు తప్ప ఈ రోజు ఎటువంటి కార్యక్రమాలు జరగలేదు వైఎస్ఆర్సీపీలో. మరి ప్రజలందరూ కూడా తీవ్ర ముక్త కంఠంతో తెలుగుదేశం, జనసేన, బీజేపీ అభ్యర్థులుగా బాలయోగి గారి అబ్బాయిని పోటీ చేస్తాం, బాలయోగి గారి అబ్బాయి ఎంపీగా నేను ఎమ్మెల్యేగా పోటీ చేస్తాం కాబట్టి అందరూ కూడా ఏ గ్రామం వెళ్ళినా అఖండ స్వాగతం పలుకుతారు. ఎందుకంటే ఈ 5 సంవత్సరాల నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి పరిపాలన చూశారు అందరూ కూడా. మరి ఆ రోజు గ్యాస్ ధరలు 600, 700 సిలిండర్ ఉంటే ఈ రోజు 1300 చేశారు. మరి అదేవిధంగా కరెంటు బిల్లులు కూడా, విద్యుత్ ఛార్జీలు కూడా దారుణంగా నాలుగైదు సార్లు రెట్టింపు పైనే ఈ కరెంటు బిల్లులు కూడా చెల్లిస్తున్నారు. మరి నిత్యావసర సరుకులు కూడా పూర్తిగా పెరిగిపోయినాయి. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా రోజు చంద్రబాబు నాయుడు గారు మన భవిష్యత్తు గురించి అమరావతి రాజధాని ఏర్పాటు చేస్తే ఈ రోజు రాజధాని 3 ముక్కలు చేసి అక్కడ రాజధాని లేని రాష్ట్రం చేశాడు. రైతుల గురించి పోలవరం ప్రాజెక్టుని ఆ రోజు పెద్ద ఎత్తున ముందుకు తీసుకెళ్తే ఈ జగన్మోహన్ రెడ్డి కనీసం పట్టించుకోలేదు. మరి ఏదైతే ఇండస్ట్రీస్ ఉన్నాయో ఇండస్ట్రీస్ అన్ని జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత మరి బయటకు వెళ్ళిపోయే పరిస్థితి ఉంది. కాబట్టి మన చదువుకున్న విద్యార్థులు అందరూ కూడా నిరుద్యోగులుగా మారిపోయే పరిస్థితి రాష్ట్రంలో ఉందని ప్రజలందరూ కూడా ఏ గ్రామానికి వెళ్ళినా చెప్తున్నారు. మరి అదే కాకుండా రెట్టింపు సంక్షేమం మనం ఇస్తామని చెప్పి మన చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు మరి మేనిఫెస్టో పెట్టారు. బీసీ సప్లాన్ కానీ, మరి ఎస్సీ కార్పొరేషన్ కానీ ఈరోజు ఎస్సీలకి బీసీలకి తీవ్రమైన అన్యాయం చేసింది ఈ ప్రభుత్వం. మరి ఎస్సీలకు ఉన్న 27 స్కీమ్స్ క్యాన్సిల్ చేసి సుమారు 1,00,000 కోట్లు దారి మళ్లించారు. అదేవిధంగా బీసీ సామాజిక వర్గాన్ని కూడా మరి బీసీ కార్పొరేషన్ కానీ బీసీ సప్లాన్ కూడా మరి లేపేసి ఈరోజు బీసీలకి అందరికీ కూడా అన్యాయం జరిగింది రిజర్వేషన్లో కూడా. మరి అటువంటిది బీసీలకు రక్షణ చట్టం ఇస్తాం, మరి బీసీలకి 1,50,000 కోట్లు 5 సంవత్సరాల్లో మరి కార్పొరేషన్ ద్వారా ఆదుకుంటాం. ఏదైతే చేతివృత్తులు చేసుకున్నారో బీసీలు వాళ్ళందరికీ 5,000 కోట్ల రూపాయలతో మరి 5 లక్షల కోట్లు, 5,000 కోట్లు ప్రతి సంవత్సరం కూడా మరి ఆదరణ ద్వారా ఇస్తామని చెప్పి అనేక కార్యక్రమాలు.
రావులపాలెం హైవేపై ఈతకోట వైపుగా HP petrol bunk ఎదురుగా Maitreya multi cuisine restaurant kids play zone ప్రారంభించబడినది. ఉదయం టీ టిఫిన్ తో మొదలై చాయ్, స్నాక్ ఐటమ్స్, జ్యూస్లు, మిల్క్ షేక్లు, ఐస్ క్రీంలు, kids food plaza, grill fried chicken, tandoori, Chinese, pizza, burger ఇలా అన్ని రకాల బిర్యానీలు, వెజ్, నాన్ వెజ్ మీల్స్ కలవు. పిల్లల కోసం VR games, kids play zone మా ప్రత్యేకత. కావున అందరూ విచ్చేసి మా వ్యాపార అభివృద్ధికి సహకరించవలసిందిగా కోరడమైనది. ఇట్లు మైత్రేయ యాజమాన్యం.
రావులపాలెం హైవేపై ఈతకోట వైపుగా HP petrol bunk ఎదురుగా Maitreya multi kitchen restaurant kids play zone ప్రారంభించబడినది.
ఈరోజు చంద్రన్న బీమా స్కీమ్ తీసుకొచ్చాం. ఆ రోజు చిన్న కుటుంబంలో ఏదన్నా యాక్సిడెంట్ అయితే ఆ కుటుంబం వేదన పడుతుందని చెప్పి 5 లక్షలు ఇచ్చేవాళ్ళం. అటువంటి స్కీమ్ కూడా తీసేసాడు జగన్మోహన్ రెడ్డి. మరి దాన్ని రెట్టింపు చేసి మనం ఇస్తాం. అదే కాకుండా ఎవరైతే పెళ్లి చేసుకున్నారో బీసీ ఎస్సీలు అందరికీ కూడా పెళ్లి కానుకలు ఇస్తామని చెప్తున్నాం. మరి ఇంటింటికి 3 గ్యాస్ సిలిండర్లు ఇస్తా అని చెప్తున్నాం. పిల్లలు ఎంతమంది చదువుకుంటే అంతమందికి కూడా మరి 15,000 రూపాయలు ఇస్తా అని చెప్పి ప్రభుత్వం చెప్తుంది. జగన్మోహన్ రెడ్డి గతంలో ఎంతమంది చదువుకుంటే అంతమందికి ఇస్తా అని చెప్పి కేవలం ఒకరికే 13,000 ఇస్తా ఉంటే ఈ రోజు మనం నలుగురు చదువుకుంటే నలుగురు కూడా ఇస్తాం. అదేవిధంగా ఆడబిడ్డ నిధి కింద 18 సంవత్సరాల నుంచే 60 సంవత్సరాల లోపు ఉన్న ప్రతి మహిళకి కూడా నెలకు 1,500 చొప్పున 18,000 రూపాయలు ఇస్తామని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఆ రోజు మనం వేసిన సీసీ రోడ్లు తప్ప ఈ రోజు ఈ ప్రభుత్వం వచ్చిందో ఎక్కడ ఒక్క రోడ్డు లేదు. మరి అటువంటి అన్ని కూడా రాజధాని లేని రాష్ట్రం చేశారు కాబట్టి ప్రజలందరూ కూడా మరి ఇసుపెత్తిపోయి ఉన్నారు. ఈ ప్రభుత్వాన్ని తరిమి కొట్టాలి. మనకున్న చోర్స్ అంతా కూడా ఇసుక అంతా కూడా దోచుకున్నారు. మద్యపాన్ని నిషేధం చేస్తా అని చెప్పి మద్యాన్ని వేరులుగా పారించి ఈ రోజు ఎప్పుడూ లేనిది డ్రగ్స్ వ్యవస్థ కూడా మరి మన కాకినాడ కేంద్రంగా ఈవేళ డ్రగ్స్ పెద్ద ఎత్తున సరఫరా చేసి మన పిల్లల భవిష్యత్తు అంతా కూడా పాడు చేస్తున్నారు. కాబట్టి మరి ఇటువంటి ప్రభుత్వాన్ని, చేతగాని ప్రభుత్వాన్ని తరిమి కొట్టి ఏదైతే పొత్తు పెట్టుకున్నారో మన భావితరాల భవిష్యత్తు గురించి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఆ ప్రభుత్వాన్ని మీరు అందరూ బలపరచాలని చెప్పి మేము డోర్ టు డోర్ వెళ్ళినప్పుడు అందరూ కూడా ఎదురొచ్చి పెద్ద ఎత్తున జాయిన్ అయ్యి గత 15 రోజుల నుంచి చూస్తున్నారు. ఏ గ్రామం వెళ్ళినా స్వచ్ఛందంగా వచ్చి జాయిన్ అవుతున్నారు. వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్న వాళ్ళందరూ కూడా స్థానిక శాసనసభ్యుడి మీద వ్యతిరేకత, జగన్మోహన్ రెడ్డి పనితీరు మీద కూడా వ్యతిరేకతతో ఈ రోజు పెద్ద ఎత్తున వచ్చి మరి జాయిన్ అవుతారంటే మీ అందరూ కూడా చూస్తున్నారు. ఏదైతే మత్స్యకార సమాజం వరకు ఉన్నారో ఎమ్మెల్యే కమ్యూనిటీ వారందరూ కూడా మరి మొన్న గాడిమొగలో కానీ బలుస్తిప్పులో కానీ మరి పెద్ద ఎత్తున జాయిన్ అయ్యి వాళ్ళందరూ కూడా మద్దతు ఇస్తున్నారు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఈ నియోజకవర్గంలో మరి 2014 నుంచి 19 వరకు కంపేర్ చేస్తే, అదేవిధంగా 19 నుంచి 24 వరకు కూడా సతీష్ని నన్ను కూడా దగ్గరలో చూసారు ప్రజలందరూ కూడా. ఆ రోజు మనం ఏది ఆశించకుండా మరి నీతి నిజాయితీగా అభివృద్ధి చేసాం, సంక్షేమం చేసాం. మరి ఈ రోజు ఆ నీతి నిజాయితీ లేకుండా ఎక్కడ లేఅవుట్ వేసినా మరి డబ్బులు ఇవ్వాలి, ఎక్కడ సైట్ అమ్మినా డబ్బులు ఇవ్వాలి. అదేవిధంగా ఇసుక దోచుకున్నారు, మద్యం ఏర్లుగా మరి పాటలు పెట్టి అమ్ముకునే పరిస్థితి నియోజకవర్గంలో ఉంది. కాబట్టి ప్రజలందరూ కూడా మా వెనకాల ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లో ఈ జనసేన టీడీపీ ప్రభుత్వాన్ని బలపరిచి ఏదైతే మన బాలయోగి గారి అబ్బాయి ఉన్నాడో బాలయోగి గారి అబ్బాయిని కూడా అత్యధిక మెజార్టీతో మరి పార్లమెంట్కి పంపడానికి ప్రజలందరూ కూడా కంకణం కట్టున్నారు. కాబట్టి మేము ఏ గ్రామం వెళ్ళినా ఆర్థిక ఆశీర్వదిస్తారంటే అది శుభసూచకం, మంచి మెజార్టీతో మేము నగ్గుతాం. అదేవిధంగా రాష్ట్రంలో మన ప్రభుత్వం రావడం ఖాయం.
ఏదైతే పెన్షన్ ఉందో జగన్మోహన్ రెడ్డి మరి 3000 రూపాయలు ఇస్తా అని చెప్పి కేవలం 3 నెలలు ఇచ్చాడు. మరి ఆ రోజు మన ప్రభుత్వం ఉన్నప్పుడు మరి 200 నుంచి 2000 10 రెట్లు పెంచాం మనం. మరి జగన్మోహన్ రెడ్డి ఈ 1000 రూపాయలు కూడా నా విడత విడతలుగా పెంచి మరి ఆ ఇచ్చిన హామీ ప్రకారం ఇవ్వకుండా సుమారు ఒక్కొక్కరు 50,000 రూపాయలు తిరిగి కొట్టేసిన ఘనత ఈ జగన్మోహన్ రెడ్డిది. అదేవిధంగా మరి వాలంటీర్